హాయ్, ఈగల్ అయితే ఫస్ట్ మూడు రోజులు బాగానే కలెక్షన్ చేసిందండి. ఎందుకంటే మూడు రోజుల్లో మూడు ముప్పై కోట్లు గ్రాస్ వచ్చినట్టయితే వాళ్ళైతే పోస్టర్ రిలీజ్ చేశారు. పర్లేదు, మూడు రోజులు బాగానే వచ్చినాయంటే మరి మండే రోజు కూడా పర్లేదు అనుకున్నాం. మంగళవారం కూడా ఒక కోటి కోటి షేర్ అయితే రావడం చూసాం. ఓవరాల్గా అయితే సినిమా అయితే స్టడీగానే ఉందనుకుంటున్నాం. కానీ కొంచెం ఎక్కువ డ్రాప్ అయితే అయింది మండే రోజు మంగళవారం రోజు. కానీ వీక్ డేస్ వచ్చాయి కాబట్టి మళ్ళీ వీకెండ్కి మళ్ళీ శుక్రవారం శనివారం ఆదివారం ఈ మూడు రోజులు పెద్ద సినిమాలు ఏం లేవు కాబట్టి మళ్ళీ ఆ రోజు కొంచెం మంచిగా ఆడిందంటే ఈ సినిమా అయితే ఈజీగా హిట్ అయితే అయిపోయేలా కనిపిస్తుంది. ఎందుకంటే మూడు రోజులు ముప్పై కోట్లు అంటే నియర్ పదిహేను కోట్ల దాకా షేర్ అయితే ఉండొచ్చు. మరి ఈ పదిహేను కోట్ల షేర్ అంటే ఆ సినిమా నాకు తెలిసి కొనింది ఇరవై కోట్లు ఇరవై రెండు కోట్లకే తక్కువకే కొన్నారు, అమ్ముడిపోయింది కూడా. ఎందుకంటే ధమాకా వంద కోట్ల గ్రాస్ గ్రాస్ చూసినప్పటికీ ఈ సినిమా రేంజ్లోనే అయితే ఖర్చు పెట్టి ఈ సినిమాని అయితే తీయడం చూసాం. సుధాకర్ ఘట్టమనేని అనుకుంటే ఈ సినిమా తీసింది. ఇంతకుముందు అతను ఒకటి రెండు సినిమాలు బాగున్నాయి, మిగతా సినిమాలన్నీ అంతగా ఆడలేదు. ఈ సినిమా అయితే ఓవరాల్గా చాలామంది మిక్స్డ్ టాక్ వచ్చింది. ఎందుకంటే ఈ సినిమాని ఎక్కువ పొగిడింది ఏంటంటే ఫైట్ సీన్స్ బాగున్నాయి అంటే చాలా డిఫరెంట్గా అయితే ఫైట్ సీన్స్ అయితే తీశారంటే. అలానే ఈ సినిమా కోసం మన రవితేజ చాలా మేకోవర్ అయ్యారు, చాలా లాంగ్ హెయిర్ పెంచారు, అలానే గడ్డం కూడా చాలా బాగా ఎక్కువ పెంచారు, ఈ కొత్త లుక్గా అయితే కనిపించారు. ఈ సినిమాలో కూడా చాలా షేడ్స్ అయితే ఉన్నాయంట, మూడు నాలుగు రకాల షేడ్స్ అయితే ఈ సినిమాలో కనిపించినాయంట. నేను కూడా ఈ సినిమా చూడలేదు, ఈ రీసెంట్గా వచ్చిన ఏ సినిమా కూడా నేను చూడలేదు. లాల్ సలాం కానీ ఈగలు కానీ ఈ సినిమాలు అయితే ఏం నేను చూడలేదు, నాకు కుదరలేదు. కానీ కలెక్షన్ రిపోర్ట్ల పరంగా చూస్తే లాల్ సలాం డిజాస్టర్ అయిపోయింది. ఇంకా ఈగలు కూడా పర్లేదు, మూడు రోజులు బాగానే ఉందనుకుంటే లాస్ట్ రెండు రోజుల నుంచి అయితే కోటి కోటి షేరే వచ్చింది. మరి ఇట్నే కొనసాగించి మళ్ళీ శుక్రవారం శనివారం అదే మూడు రోజులు వీ వీకెండ్లో కొన్ని మంచి ఒక ఒక రెండు రోజులు మంచి రోజులు పడ్డా కూడా ఒక ఐదు కోట్ల గ్రాసు ఆరు కోట్ల గ్రాస్ వచ్చిందంటే సినిమా అయితే హిట్ అనిపించు హిట్ అనిపించుకుంటుంది. మరి చూడాలి, మరి ఇదే సినిమా మరి సంక్రాంతికి వచ్చుంటే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఉండేదేమో ఖచ్చితంగా. ఎందుకంటే నార్మల్ టైంలోనే ఇలా కొట్టిందంటే, ఎందుకంటే ఇది ఆల్రెడీ అన్ సీజను, ఈ అన్ సీజన్లో ఎలా ఉందంటే ఖచ్చితంగా సంక్రాంతి సీజన్కి వచ్చుంటే, ఎందుకంటే సైంధవ్ అంతగా మంచి టాక్ రాలేదు, అలానే నా సమ్మర్ కూడా అంత టాక్ రాలేదు, అది కూడా చిన్న బడ్జెట్లోనే వచ్చి హిట్ అనిపించుకుంది సినిమా అంతగా బాగాలేకపోయినప్పటికీ. కానీ ఇప్పుడు ఈగలు ఆ సినిమా ఆ టైంలో రిలీజ్ అంటే కనీసం యాభై కోట్ల గ్రాసు ఈజీగా కొంచెం నీరేకైతే వచ్చుండేది. కానీ ఇప్పుడు మరి చూడాలి, మరి ఇరవై కోట్ల షేర్ దాటితే కానీ సినిమా హిట్ అనిపించుకోదు. చూద్దాం, వాళ్ళైతే సక్సెస్ మీట్ అయితే చేసుకుంటున్నారు ఈగల్ మీడియా ఈగల సంబంధించిన స్టాఫ్ మొత్తం అయితే. మరి ప్రస్తుతానికైతే రవితేజ కొంచెం ఒక రెండు మూడు రోజుల పాటు మంచి పడితే ఈ వీకెండ్లో సినిమా హిట్ అయిపోతుంది, పాస్ అయిపోతుంది. ఏదైతే సంక్రాంతికి త్యాగం చేశారో దానికైతే న్యాయం జరుగుతుంది. థియేటర్ అయితే చాలా ఎక్కువగానే ఇచ్చారు, కానీ ఎందుకంటే మిగతా చిన్న సినిమా రిలీజ్ అయినాయి, యాత్ర టూ రిలీజ్ అయింది, అలానే ట్రూ లవర్ అని ఒక హిందూ సినిమా ఒక తమిళ సినిమా కూడా రిలీజ్ అయింది. వాటికేమీ అంత బజ్ ఏం లేదు. యాత్ర సినిమాకి అయితే జీరో, అసలుకి కనీసం కోటి కూడా షేర్ వచ్చినట్టయితే ఎక్కడ కనిపించట్లేదు. కనీసం వాళ్ళు కూడా చూసినట్లేరు. ఎందుకంటే ఆ సినిమా ఎవరైతే తీశారో ఆ వైసీపీకి సంబంధించి వాళ్ళ కార్యకర్తలు కూడా ఈ సినిమా చూసినట్లేరు. కనీసం వాళ్ళన్నా చూసింటే ఒక ఐదు కోట్లన్నా వచ్చిండేది. కానీ పెట్టిన బడ్జెట్ కూడా సినిమా వచ్చినట్టు కనిపించట్లేదు. ఎందుకంటే మమ్ముట్టికే చాలా ఉంటుంది, అలానే జీవా కూడా మంచి ఆర్టిస్ట్ కాబట్టి వాళ్ళకే కొంచెం రెమ్యునేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా అయితే ఏ సినిమా లేదు, ఈగలు ఒకటే ఉంది. కాబట్టి ఈగలు ఈ నాలుగు రోజుల్లో మంచి కలెక్షన్ రాబడితే హిట్ అనిపించుకుంటుంది. చూద్దాం మరి శుక్రవారం శని ఆదివారంలో మంచిగా పర్ఫామ్ చేస్తే సినిమా హిట్ అయిపోతుంది. చూద్దాం, హిట్ కావాలని కోరుకుందాం. ఎందుకంటే ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ తోటి ముందుకు వస్తాడు కాబట్టి రవితేజ, అలాంటి హీరోల్ని మనం ఎంకరేజ్ చేస్తేనే వస్తుంది. చూద్దాం, కుదిరితే నేను కూడా చూస్తాను ఈ వీకెండ్లో. సినిమా అయితే మంచి ఫైట్ సీన్స్ చాలా డిఫరెంట్గా తీశారంట, మంచి విజువల్స్ కూడా బాగున్నాయంట. ఒకసారి అయితే వెళ్ళి చూస్తాను నేను కూడా.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.